యథార్థవంతుల గుడారం ఎప్పుడు వర్ధిల్లుతుందంటే యథార్థవంతులు చెడుతనాన్ని విడిచిపెట్టాలి, యథార్థవంతుల నోటిలో ప్రార్థన ఉండాలి. మూడవదిగా బైబిల్లో చూస్తే చూడండి, 11వ అధ్యాయం, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 5-6 వచనాలు
యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును. యథార్థవంతుల నీతి వారిని విమోచించును.
చాలు. 5వ వచనంలో ఏమనుంది? యథార్థవంతుల నీతి. 6వ వచనంలో ఏముంది? యథార్థవంతుల నీతి. ఒకటి ఏముండాలి? చెడుతనాన్ని విసర్జించాలి. రెండు ఏముండాలి? ఇంటిలో దేవునికి ఆనందాన్ని ఇచ్చే ప్రార్థనలు ఉండాలి. మూడవదిగా నీ ఇంటిలో ఏముండాలి తెలుసా? యథార్థవంతుల నీతి. యథార్థవంతుల జీవితంలో మూడవదిగా ఉండాల్సింది ఏంటి తెలుసా? నీతి. ఏంటి నీతి? నీతి అంటే రైట్ లివింగా? అంటే ఏమనాలి, లంచం తీసుకోకుండా ఉండడం, సినిమాలకు పోకుండా ఉండడం, టీవీలో కూడా సినిమాలు చూడకుండా ఉండడం, ఫ్రెండ్స్ ఒకవేళ పిలిచినా కూడా నేను రానని చెప్పి, అదే నీతి అంటే? కాదు కాదు, అది కాదు నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని నువ్వు నమ్మడం నీ కుటుంబ విషయాల్లో, నీ యొక్క కుటుంబ విషయాల్లో, నీ యొక్క ఇరుకైనటువంటి ఛాలెంజెస్లో, ఇబ్బందుల్లో దేవుని నమ్ముతూ ఉండాలి. నువ్వు నా దేవుడు, నేను నమ్ముతున్నా, నా బిడ్డ విషయంలో ఈ కార్యం చేస్తాడు, ఆర్థికంగా ఈ కార్యం చేస్తాడు, నేను నమ్ముతున్నా దేవుని నమ్ముతున్నా. అబ్రహాము ఎప్పుడు నమ్మాడు తెలుసా దేవుణ్ణి? ఒకసారి చూడండి బైబిల్లో, ఆది కాండం 15వ అధ్యాయం 2వ వచనం 3వ వచనం.
అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి? నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తి కర్తయగును గదా.
ఇక్కడ ఏమంటున్నాడు అబ్రహాము? ప్రభువా నువ్వు ఏమిచ్చినా ఏమి, 12వ అధ్యాయం నుంచి సావు కొడుతున్నావు, నీకు కుమారుని ఇస్తా, సంతానం ఇస్తా. ఎక్కడిస్తున్నావు ప్రభువా? నువ్వు ఇచ్చేది లేదు, పెట్టేది లేదు, నువ్వు ఊరికే మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు మాటలతో సమయాన్ని గడిపేటువంటి దేవునిగా కనపడుతున్నావు అని ఒక ఇరిటేషన్లోకి వచ్చి, చికాకులోనికి వచ్చి ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఏమిస్తే ఏం ప్రభా, నువ్వు ఏమిస్తే ఏమి, లాస్ట్కి ఎలియాజరు నాకు వారసుడు అవుతాడు, నా ఇంటిలో ఉండేటువంటి వ్యక్తి వారసుడైపోతాడు, నాకు సంతాన దీవెన లేదు, నాకు సంతాన దీవెన లేదు. 12వ అధ్యాయం ఇస్తా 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 అని చెప్తున్నా. ఎక్కడిచ్చావు ప్రభా, ఎక్కడిచ్చావు ప్రభా?
అప్పుడు దేవుడు అంటున్నాడు 3వ వచనం, ఇదిగో మరియు అబ్రహాము, ఇదిగో నీవు నాకు సంతానమీయలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడు అని చెప్పగా, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టొచ్చున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. అప్పుడు 6వ వచనం ప్రారంభమవుతుంది. అతడు యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుడి అబ్రహాము యొక్క స్టేట్మెంట్ ఏంటి తెలుసా? ఫస్ట్లో, దేవా నువ్వు నాకు ఏమిచ్చినా ఏమి, ఎలియాజరే కదా నాకు వారసుడు అవుతాడు, నా ఆస్తికి వారసుడు అవుతాడు, నువ్వు ఏమిస్తే ఏం ప్రభా? దేవుడు అంటున్నాడు, లేదు లేదు, నీ సంతానంలో నుంచి వస్తుంది. అప్పుడు ఆ 15వ అధ్యాయంలో అబ్రహాము దేవుని నమ్మాడు. ఇప్పుడు అడుగుదాం అబ్రహామును, అబ్రహామా దేన్ని బట్టి నమ్మావు నువ్వు? నీ శరీరం ఏదన్నా కొంచెం ఎట్లయినా అట్లా ఒళ్ళు జలదరించి కొంచెం శరీరంలో ముడతలన్నీ పోయి కొంచెం ఏమన్నా కొంచెము యంగ్గా ఏమన్నా మారిపోయావా? సరే నువ్వు కాదులే, నీ భార్య ఏమైనా యంగ్గా మారిపోయిందా? ఆమె శరీరం కొంచెం ఏమైనా 70-80 సంవత్సరాల నుంచి ఒకేసారి 40 సంవత్సరాలకి ఏమైనా వచ్చేసిందా? లేదే. మరి ఎట్లా నమ్మావు దేవుణ్ణి? ఏ రకంగా చూసి నమ్మావు? ఏం జరిగిందని నమ్మావు? నీలో శరీరంలో మార్పు రాలే, నీ భార్య శరీరంలో మార్పు రాలే, ఎలా నమ్మావు నువ్వు? ఎలా నమ్మావు? బైబిల్లో వ్రాయబడింది, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఒకటే ఒకటి వచ్చిందండి. అతని శరీరంలో మార్పులు లేవు, అతని భార్య శరీరంలో మార్పులు లేవు, కానీ వాక్యం వచ్చింది. ఆ వాక్యాన్ని పట్టుకున్నాడు. ఈ వాక్యం, ఈ వాక్యం నాకు చాలు, ఈ వాక్యం నాకు చాలు, ఈ వాక్యాన్ని నేను నమ్ముతా, ఎలియాజరు కాదు నా గర్భవాసన కుమారుడు వస్తాడని. యథార్థవంతుల జీవితాల్లో నీతి ఉంటుంది. ఏంటి ఆ నీతి తెలుసా? దేవుడిచ్చిన వాక్యాన్ని పట్టుకుంటారు, దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకుంటారు. ప్రభా నా జీవితంలో ఇది లేదు, కానీ నువ్వు వాగ్దానం ఇచ్చావు కాబట్టి నెరవేరుతుంది ప్రభా, కాబట్టి నా జీవితంలో వస్తుంది ప్రభా, కాబట్టి నేను పొందుకుంటాను ప్రభా. అందుకే give utmost important to your promises. నీకు దేవుడిచ్చిన వాగ్దానాలు గట్టిగా పట్టుకో, నీ బిడ్డకు దేవుడిచ్చిన వాగ్దానాలు పట్టుకో, నీ కుటుంబానికి దేవుడిచ్చిన వాగ్దానాలు పట్టుకో, పరిచర్యకి ఇచ్చిన వాగ్దానాలు మనం పట్టుకుందాం. అప్పుడే నీ గుడారము వర్ధిల్లుతుంది, నీ గుడారం వర్ధిల్లుతుంది. అంటే situations will not be comfortable or conducive. ఆ యొక్క కుటుంబ పరిస్థితులు అబ్రహాము జీవితంలో ఏం బాగలేవు, ఏం బాగలేవు. ఎందుకంటే అబ్రహాములో డిసప్పాయింట్మెంట్ స్టార్ట్ అయిపోయింది. ఎవరున్నారు? ఎలియాజరే కదా, ఎలియాజరే కదా. అప్పుడు దేవుడు అంటున్నాడు, లేదు, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు. దేవుడు కరాఖండి చెప్తున్నాడు, నేను చెప్పేది నమ్ము అబ్రహామా, నేను చెప్పేది నమ్ము అబ్రహామా. ఎప్పుడైతే అబ్రహాము నమ్మాడో అది అతనికి నీతిగా ఎంచబడింది. When there is no any single positive sign in front of you, నీ శరీరంలో కానీ నీ కుటుంబంలో కానీ మార్పుకు ఆధారమైన ఒక్క సూచన లేనప్పుడు అప్పుడు నమ్మాలి దేవుణ్ణి.
ఒక్క సూచన లేదు అబ్రహాము దగ్గర, ఒక్క సూచన లేదు. But still he believed. నీ జీవితంలో దేవుని నమ్మడానికి ఒక్కటి కూడా ఆధారం లేకుండా పోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో నమ్ము, నా దేవుడు దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని నమ్ము, దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల గుడారములో ఛాలెంజెస్ ఉంటాయి, నీతిమంతుల గుడారాల్లో సమస్యలు ఉంటాయి, నీతిమంతుల గుడారాల్లో ఆటుపోట్లు ఉంటాయి, నీతిమంతుల గుడారాల్లో శోధనలు ఉంటాయి, నీతిమంతుల గుడారంలో రిపోర్ట్స్ వేరుగా వస్తూ ఉంటాయి. కానీ in spite of all those things ఒక్కటే ఒకటి, I don't believe this Lord, I believe your promise, I believe your promise, నీ వాక్యాన్ని నమ్ముతాను అని ఎప్పుడైతే దేవుని వాక్యం వైపు చూస్తామో అది నీకు నీతిగా దేవుడు చూస్తాడు. నువ్వు సినిమాకు పోవడం కాదు, పోకుండా ఉండడం కాదు, నువ్వు స్మోక్ చేయకుండా ఉండడం కాదు, నువ్వు పబ్బులకు వెళ్లకుండా ఉండడం కాదు. That is not the things. అది ఖచ్చితంగా అది మొదటి పాయింటే, చెడుతనాన్ని విసర్జించాలి, చెడుతనం విడిచి నడచాలి నువ్వు. కానీ రెండవదిగా నీ కుటుంబంలో పరిస్థితుల మధ్య నువ్వు నమ్మాలి దేవుణ్ణి, నువ్వు నమ్మాలి దేవుణ్ణి. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయాన్నే 3 సాక్ష్యాలు విన్నారు సెకండ్ సర్వీస్లో. అందులో ఒకటి నేను మీకు చెప్తాను. సోదరుడు రమేష్ జీవితంలో దేవుడు జరిగించిన కార్యం. ట్రాన్స్ఫర్స్ వచ్చాయి, ఇతను తీసుకొని వెళ్ళి ఒక లూప్ లైన్లో పడేశారు. ఏ పనులు లేవు, కామ్గా కూర్చోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కామ్గా కూర్చోవాలి. ఏదో కొన్ని పనికి మాలిన పనులు చెప్తారు, అసలు తను చేయకూడదు అవి. చాలా బాధపడుతున్నాడు. ఏంటి ట్రాన్స్ఫర్ వచ్చింది కానీ ఇదేంటి పరిస్థితి? ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఇక్కడే నిలబడుకొని అందరు వెళ్ళిపోయిన తర్వాత, brother this is my situation, I'm unable to bear it. నాతో ఉన్న వాళ్ళందరూ they are doing their works, నాకు పని లేదు, కానీ నేను చెయ్యకూడని పనులు నాతో చేర్పిస్తున్నారు brother, it is beyond my capacity. అప్పుడు ప్రార్థన చేశాను, ప్రభా ఈ స్థలమందు చేయబడు ప్రార్థన పైన నా కన్ను దృష్టి నిలుచునని చెప్పావు, నీ కుమారుని కన్నీరు చూడు ప్రభువా, బ్లెస్ హిమ్. ప్రార్థన చేసిన వెంటనే ఏం జరగలేదు. టకానే ట్రాన్స్ఫర్ వచ్చి, ఆర్డర్స్ వచ్చి, ప్రమోషన్ ఏం లేదు. ఒక్క వారం, 2 వారాలు, 3 వారాలు, I think few months have passed by. ఒకరోజు రాత్రి 9 గంటల సమయంలో నాకు ఫోన్ చేశాడు. ఏంటి బ్రదర్ అని అడిగితే, బ్రదర్ నేను I'm going to Vijayawada. దేనికి బ్రదర్? ఆఫీస్ వాళ్ళు నన్ను పంపుతుంటున్నారు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, బ్రదర్కు చెప్పు, ఆయనకు చెప్పు ఒక మాట, వెళ్ళినప్పుడు అక్కడ అధికారులను కలవమని చెప్పు. వెంటనే చెప్పాను, మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా అధికారులను కలవండి. బ్రదర్ నేను వెళ్ళేది నా ఆఫీస్ పని మీద. నేనన్నాను, ఖచ్చితంగా అక్కడ సెక్రటరేట్లో ఎవరిని కలవగలరో ఖచ్చితంగా కలవండి.
లేదు బ్రదర్, నేను వెళ్ళేటువంటిది, నేను అపాయింట్మెంట్ ఏం తీసుకోలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. పర్వాలేదు మీరు వెళ్ళండి అని చెప్పాను. ఆ రోజు వెళ్ళాడు, ఎక్స్ సెక్రటరియట్కి వెళ్ళాడు. వెళితే ఎందుకో తను కింద ఉన్నాడు, పైకి వెళ్ళాలనిపిస్తుందంట. పైకి వెళ్తే అక్కడ ఒక మినిస్టర్ ఉన్నాడు. అనిపించిందంట, బ్రదర్ చెప్పారు కదా ఒకసారి ట్రై చేద్దామా అనుకొని అక్కడ ఉండే వాళ్ళని అడిగాడంట, నేను మినిస్టర్ గారిని కలవచ్చా? వాళ్ళు అన్నారంట, వెళ్ళండి కలవండి. వెరీ ఈజీగా అపాయింట్మెంట్ వచ్చింది, లోపలికి వెళ్ళిపోయాడు. ఆ మినిస్టర్ గారు చూసి అన్నారంట, బ్రదర్ ఏంటండి ఎందుకు వచ్చారు? నాకు ఇలాంటి ప్రమోషన్ ట్రాన్స్ఫర్ కావాలి. ఆయన ఏమన్నాడంటే, మేము మీకు ఏం సహాయం చేసినా మళ్ళీ మా మీదకే వస్తుంది అది, లంచం తీసుకున్నాం, అది తీసుకున్నాం, ఇది తీసుకున్నామని, ఎందుకండి మమ్మల్ని సతాయిస్తారు, ఎందుకు మమ్మల్ని వచ్చి ఇలా బాధ పెడతారని అంటే, లేదు సార్ మీరు చేయగలిగితే చేయండి అన్నారంట. ఆయన ఏమనుకున్నాడేమో వెంటనే తన పిఏకి చెప్పాడంట, ఈయన ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలో వాళ్ళకి లెటర్ టైప్ చేయి, సంతకం చేసేస్తానంట. లెటర్ టైప్ అయిపోయింది, సంతకం చేసేది ఇచ్చేసాడు. మీరు వెళ్ళి ఆ మినిస్టర్తో మాట్లాడండి, నేను మాట్లాడతానన్నాడు. ఈయన వెళ్ళాడు. మళ్ళీ ఇంకొక మినిస్టర్ని కలిస్తే ఆయన కూడా అపాయింట్మెంట్ ఇచ్చాడు, ఆయన కూడా దానికి రెస్పాండ్ అయిపోయాడు, ఆ ఫైల్ మూవ్ అయిపోయింది. శనివారం రాత్రి he got an order. శనివారం రాత్రి 9:30కు మళ్ళీ ఫోన్ చేశాడు, బ్రదర్ నేను జాయిన్ కాబోతున్నా, నాకు ఒక ఆర్డర్ వచ్చింది. అంతకుముందు వాళ్ళు చెప్పినటువంటిది ఏంటి తెలుసా? ఇది అంత సులువుగా జరగదు, లక్షలు ఖర్చు పెట్టుకోవాలి నువ్వు, లక్షలు ఖర్చు పెడితే కానీ ట్రాన్స్ఫర్లు జరగడంలా. నీవు కోరుకున్న స్థలానికి నువ్వు వెళ్ళాలి అంటే లక్షలు ఖర్చు పెట్టుకోవాలి. Without investing a single pie office పని మీద వెళ్ళాడు, తన పని అయిపోయింది. సోమవారం ఆయన జాయిన్ కాబోతున్నాడు. హల్లెలూయా. ఎవరు నీ దేవుడు తెలుసా? పరిస్థితులు అంటాయి. అబ్రహాం అంటాడు, ఎవరున్నారు ప్రభా? ఎలియాజరే కదా. పర్వాలేదు, నా వాక్యం ఉంది పట్టుకో చాలు, నా వాక్యం ఉంది పట్టుకో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నా, నీ గుడారము వర్ధిల్లకపోవడానికి కారణం, in your challenges you are not holding the promise of God. దేవుని వాక్యాన్ని నువ్వు పట్టుకోవడంలా, దేవుని యొక్క నమ్మకమైన వాగ్దానాలను విడిచిపెట్టావు, మర్చిపోతున్నావు. నీ వాగ్దానం ఏంటో ఇది నీకు జ్ఞాపకం లేకుండా పోతుంది. ఆ వాగ్దానాలు ఎక్కడికి వెళ్ళిపోయాయో సాతాను అందుకే నీ వాగ్దానాల్ని జ్ఞాపకం లేకుండా, వాక్యం జ్ఞాపకం లేకుండా చేస్తాడు తెలుసా? ఎందుకంటే నీవు ఎప్పుడు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా కనపడతావో నీకు ఆనందం కలుగుతుంది, వర్ధిల్లుతావు. అందుకే సాతాను ప్లాన్ వేసేసాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకటి, నీ గుడారం వర్ధిల్లాలంటే చెడుతనమును విడిచిపెట్టి ముందుకు సాగు. రెండవదిగా, నీ జీవితంలో నీ నోటిలో దేవుడు ప్రార్థన వినాలి. మూడవదిగా, నీ పరిస్థితుల మధ్య దేవుని నమ్ము, దేవుని శక్తిని నమ్ము, దేవుని వాక్యాన్ని నమ్ము. నాలుగవదిగా సామెతల గ్రంథం 15వ అధ్యాయం 19వ వచనం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 19వ వచనం.
సోమరి మార్గము ముళ్ళ కంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము.
సామెతలు 15:19. సోమరి మార్గము ముళ్ళకంచ, యథార్థవంతుల త్రోవ రాజమార్గం. అంటే యథార్థవంతుల్లో ఏముంటుంది తెలుసా? ఏముంటుంది? సోమరితనం ఉండదు, కష్టపడేటువంటి మనస్తత్వం ఉంటుంది, సమయాన్ని దుర్వినియోగం చేయడు, సోంబేరిగా ఉండడు. సారీ, లైవ్కి వెళ్తుంది, కడప భాష మాట్లాడుతున్నా అర్థం కావడానికి. సోమరితనం ఉండదు. నేనేం పని చేయను, దేవుడు నన్ను దీవించాలి, నాకు ఏ పని రాదు, నేనేం పని చేయలేను, నా వల్ల కాదు, నేను పని చేయలేను, నాకు అలవాటు లేదు అనుకునే కుటుంబంలో వర్ధిల్లడం అనేటువంటిది ఉండదు, ఉండదు. యథార్థవంతుడు ఎవరు తెలుసా? సోమరు లాంటి వ్యక్తి కాదు, సోమరు లాంటి వ్యక్తి కాదు. He is a person who is going to work hard. కష్టపడి పని చేస్తాడు, కష్టపడి పని చేస్తాడు. ఇంటిలో పనులు ఎగరగొట్టుకునే వ్యక్తులు, ఇంటిలో సోమరితనానికి అలవాటు పడిన వ్యక్తుల జీవితాల్లో ఆశీర్వాదాలు ఉండవు. నీ జీవితంలో నీ దేవుని పోలి జీవించు. 30 సంవత్సరాలు కార్పెంటరీ పని, 3.5 సంవత్సరాలు ఊరూరు నడక మీద వెళ్ళి సేవ జరిగించాడు. ఆ తర్వాత తన యొక్క యెరూషలేములో నుంచి కలువరి కొండపైకి సిలువను మోసుకుంటూ వెళ్ళాడు. He is a man who lived in a hard work. ఇప్పుడు దేవుని బిడ్డగా నువ్వేం చేస్తున్నావు? సోమరితనం. తిని పండుకుంటున్నావా? ఊరికే నాకేం కాదు, నాకేం చేత కాదు, నాకు రాదు, నాకు రాదు, నాకు రాదు, నీకు రాదు, ఆశీర్వాదాలు కూడా రావు. నీ జీవితంలో సోమరితనం ఉండనే ఉండకూడదు. ఉదయాన్నే 5 నుంచి 6 గంటల వరకు ఎందుకు రాదు మనకు మెలకు అంటే చల్లగా నిద్ర వస్తుంది కదా ఉదయం పూట. ఎందుకు? రాత్రంతా you will be busy with other things. ఎప్పుడో పండుకుంటావు, ఎప్పుడో పండుకుంటావు. దేవుని ఉదయాన్నే కలుసుకోవాలంటే మనకు సోమరితనం అడ్డు వస్తుంది. ఏ నాకు జీవితంలో, నా జీవితంలో నేను మేలుకోకూడదా, నేను నిద్రపోకూడదా, నేను నిద్రపోకూడదా? నిద్రపోవచ్చు. But if we sleep we are not going to be blessed. మనం ఆశీర్వదించబడము. దేవుని బిడ్డలారా, సోమరితనం నీ జీవితంలోకి వచ్చిందా, అది నీ జీవితంలో నీ కుటుంబంలో వర్ధిల్లడాన్ని ప్రక్కన పెడుతుంది. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 11, 12.
మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకుని ఆహారము భుజింపవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకముగా హెచ్చరించుచున్నాము.
ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరిస్తున్నాడంట.
పౌలు ఇక్కడ హెచ్చరిక విడుదల చేస్తున్నాడు, ఒక warning. Here is a warning from the Lord. ఏంటి తెలుసా? మీలో కొందరు ఏ పనియు చేయక, పని ఏం చేయరంట, కానీ ఇంకొక పని మాత్రం చేస్తారంట. ఎగేసుకొని పరుల జోలికి పోతారంట. నీవేంది, నీ కథ ఏంది, నువ్వెట్లా, నీ కుటుంబం ఇట్లా, ఎప్పుడు కొట్లాడే బుద్ధి ఉంటుంది కొంతమందికి, ఎప్పుడు కొట్లాడే బుద్ధి. దేవుని బిడ్డలారా, పని మాత్రం చేయరు. పని చేయక మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు, అక్రమంగా నడుచుకొనుచున్నారని వినుచున్నాను. నీ జీవితంలో if you are not a hard working person, నీ ఇంటిలో నువ్వు సోమరిపోతుగా ఉంటే దేవుని దృష్టిలో ఎవరు తెలుసా? నువ్వు రిలాక్స్ అయ్యేటువంటి వ్యక్తి కాదు, పని తప్పించుకునేటువంటి ఇంటెలిజెంట్ కాదు. బైబిల్లో వ్రాయబడింది, అక్రమముగా నడుచుకొనుచున్నావు. Your life is not right in the sight of the Lord. దేవుని దృష్టిలో నీ జీవితం క్రమంలో లేదు. కష్టపడి పని చేయడం దేవుని బిడ్డకు ఉండాల్సిన లక్షణం. నీ ఇంటిలో పని చేయాలి, దేవుని కొరకు పని చేయాలి. పనులు లేకుండా పోయేటువంటి వ్యక్తి జీవితం యథార్థవంతుడు కాదు. కొంతమందికి తెలివితేటలు ఉంటాయి, పని ఏ రకంగా తప్పించుకోవచ్చు, ఏం చెప్తే పని జరుగుతుంది, నేను తప్పించుకొని ఏ రకంగా వాళ్ళు ఏమనుకున్నారంటే I'm so intelligent. కొంతమందికి ఆ పనులు మాత్రం వినపడవు, మిగతా అన్నీ వినపడతాయి. చూసారా, పని చెప్పినప్పుడు మాత్రం వినపడదు. వాళ్ళు చాలా ఇంటెలిజెంట్. వాళ్ళ చెవులు పనికి మాత్రమే క్లోజ్ అయిపోతాయి. మిగిలిన ఎవరన్నా ఒక్క తిట్టు తిట్టడం స్టార్ట్ అయిందంటే కనుక్కుంటారు, కానీ పని చేయమంటే మాత్రం దేవుడు అలాంటి వారిని ఆశీర్వదించడు, ఆ ఇంటిని ఆశీర్వదించడు. యథార్థవంతుల గుడారం మాత్రమే వర్ధిల్లుతుంది. యథార్థవంతుడు ఎవడు తెలుసా? సోమరిగా ఉండడు. He is a hard working person. దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నీవు ఆదామును ఏదెను తోటలో కలగజేశావే, దేనికోసం కలగజేశావు? దేవుడు అంటాడు ఆది కాండంలో, మీరు ఇంటికి వెళ్ళి చదవండి, ఏమంటాడు తెలుసా? ఆదామును ఆ యొక్క తోటను సేద్యపరచుటకు దేవుడు తయారు చేశాడంట. దేనికోసం? సేద్యం చేయడానికి. ఆదాము అనుకోవచ్చు, ఏం ప్రభా నన్ను ఎందుకు తయారు చేశావు? కలుగునుగాక అంటే ఆ చెట్టు కలిగింది, కలుగునుగాక అంటే ఆ పండు కలిగింది, కలుగునుగాక అంటే ఈ జంతువులు కలిగాయి. ఇప్పుడు నాకు కూడా అదే టాలెంట్ ఈ ప్రభా, నేను కూడా అంట కలుగునుగాక బిర్యానీ అంటే కలగాలి, కలుగునుగాక సాంబార్ కలగాలంటే కలగాలి, కలుగునుగాక అంటే పట్టుచీర కలగాలి. ప్రభా ఇది సూపర్గా ఉంటుంది. ఆదాముకు దేవుడు అలా పెట్టలా. ఆదాముకు ఏం పెట్టాడు తెలుసా? ఆదామా నువ్వేం చేయాలి తెలుసా? ఏదేను తోటను సేద్యపరచాలి అంట. సేద్యం అంటే దేన్ని అంటారండి? ఏంటి సేద్యం అంటే? దేన్ని సేద్యం అంటాం? పొలం లేకపోయి నిలబడితే సేద్యం అవుతుందా?
ఏం చేయాలి? ఆ పొలంలో ఆ యొక్క భూమిని పగలగొట్టాలి, ఆ తర్వాత విత్తనం విత్తాలి. ఇప్పుడు చెప్పండి నాకు, ఆదాము ఫస్ట్ పర్సన్ సేద్యం చేయమని దేవుడు చెప్పాడు. భూమిని పగలగొట్టాలి అని ఎవరు ఎట్లా తెలుసు? పగలగొట్టడానికి ఏముంది? ఏం లేదు. ఇప్పుడైతే ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, పారలు ఉన్నాయి. ఆదాము నాడు, ఆదామా పార ఉందా నీ దగ్గర? ఆహా, మరి ఎలా భూమిని పగలగొడతాను? ఇప్పుడు వెతకాలి, రాయి ఎక్కడుందో వెతకాలి, పెద్ద కర్ర, దాంతో భూమిని తోటను సేద్యపరచాలంట. ఎంత కష్టమండి. ఆదాము అనుకోవచ్చు, ఎందుకు ప్రభా నన్ను కలుగజేశావు, ఇంత కష్టమా? క్రైస్తవ జీవితంలో ఈజీ ఎర్నింగ్స్ లేవు, గుర్తుంచుకోండి. సులువుగా డబ్బు ఎలా వస్తుంది, సులువుగా పైకి ఏ రకంగా రావాలి, ఏ రంగు ఉంగరం పెట్టుకుంటే ఆశీర్వదించబడతాం, ఏ రంగు దుస్తులు వేస్తే ఆశీర్వదించబడతాం, ఏ రోజు ఏం చేస్తే మంచి రోజు, ఇది చెడు రోజు, ఇది కాలం చూసి ఆశీర్వాదాలు రావు. నీ జీవితంలో నువ్వు కష్టపడి పని చేయి, కష్టపడి చదువు, కష్టపడి నీ జీవితంలో రాత్రింబగళ్ళు కష్టపడి సేవ చేయి, అంతే తప్ప there is no short cuts. నేను ఎప్పుడు అంటాను, క్రైస్తవ జీవితంలో లిఫ్ట్ లేదు, క్రైస్తవ జీవితంలో స్టేర్ కేసే ఉంది. క్రైస్తవ జీవితంలో బటన్ నొక్కితే వెంటనే ఏం లేదు, ఎక్కాల్సిన పనే లేదు, ఈజీగా వెళ్ళిపోతాం. క్రైస్తవ జీవితంలో లేదది, లేదది. పేతురు, నీకు చేపలు కావాలనా? అలాగైతే లోతునకు నడిపించి, ఏం ప్రభా ఇక్కడ బట్టలేవాను, ఇక్కడ చేత కాదా, ఇక్కడ సర్వోన్నతుని కావా, ఎంట్రన్స్లో నువ్వు చేత కాదా? దేవుడు నేర్పిస్తున్నాడు, పేతురు, when you come and follow me, there is going to be hard work. కష్టపడి పని చేయి. డబ్బును ఎగరగొడుతున్నావా? ఎవరి దగ్గరైనా డబ్బు ఇవ్వాలని తెలుసు, తర్వాత ఇస్తామని చెప్పి ఎగరగొడుతున్నావా? అది ఆ వ్యక్తికి తెలియకపోవచ్చు, మర్చిపోవచ్చు, దేవుడు మర్చిపోడు. సులువుగా డబ్బును సంపాదించుకోవడం అనేటువంటిది నీ జీవితంలో నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయదు. ఆదాము సేద్యం చేయాల్సిందే. అమ్మో, సేద్యం చేయాలంటే 2 ఆవులు కావాలి, దానిపైన కర్ర పెట్టాలి, నాగలి ఉండాలి. ఎక్కడుంది ఆదాము దగ్గర? ఏం లేదు. దేవుడు అన్నాడు సేద్యం చేయి. ఆదాము సేద్యం చేయాలి. ఎలా సేద్యం చేయాలి? How difficult it is. అది తోటను, ఏదేను తోటను దేవుడు ఆల్రెడీ ఒక తోటను డిజైన్ చేశాడు. ఆ తోటను ఆదాము కుటుంబంలో పురుషులు పనులు చేయాలి. అది ఆ రోజు నేను చెప్పినటువంటిది. We must do hard work in the house. స్త్రీలు కూడా ఇంటిలో పనులు చేయాలి. స్త్రీలు ఎగరగొట్టడానికి వీల్లేదు. తప్పించుకొనకు, నీ గృహము వర్ధిల్లదు, నీ గృహము వర్ధిల్లదు. యథార్థవంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు, సోమరిపోతులను కాదు. అంటే యథార్థవంతుడు ఎవడు? పని చేసేవాడు, పనిచేసే కుటుంబం. ఇంటిలో పనులు చేయాలి, ఇంటిలో పనులు జరగాలి, నీ పనులు నువ్వు చేసి తీరాలి, తప్పించుకొని తిరగకు.
ఒకటి, యథార్థవంతులు గృహము వర్ధిల్లడం చెడుతనమును అసహించుకుంటే, యథార్థవంతులు ప్రార్థన చేస్తే, యథార్థవంతులు వాక్యాన్ని నమ్మి పరిశుద్ధంగా ప్రార్థనలో దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. యథార్థవంతులు కష్టపడతారు. ఐదవదిగా 111వ కీర్తన మొదటి వచనం, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు. యథార్థవంతుల సభ, యథార్థవంతుల సమాజం. ఇది ఎలాంటి సమాజం తెలుసా? యథార్థవంతులందరూ కలిసి వాళ్ళు ఏం చేస్తారంట? యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారంట. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు నువ్వు యథార్థవంతుని తెలుసా? నీవు దేవుని సన్నిధానములో దేవుని సేవ చేస్తే. యథార్థవంతుల సభ, యథార్థవంతుల సమాజం. యథార్థవంతులందరూ అంటే పరిశుద్ధంగా జీవించేవారు ఒకటి, ప్రార్థన చేసేవారు, దేవుని వాక్యాన్ని నమ్మి నీతిగా జీవించేటువంటి వారు, కష్టపడి పని చేసేవారు, వీళ్ళందరూ ఒక స్థలంలోనికి వచ్చి దేవుని స్తుతిస్తారంట. అంటే వీళ్ళలో ఏముంటుంది తెలుసా? యథార్థవంతుల్లో సేవ ఉంటుంది, సేవ ఉంటుంది. సేవ చేయడానికి ఇష్టపడతారు, సేవలో ఉండడానికి ఇష్టపడతారు. దేవుని బిడలారా, ఈరోజు నేనైనా నా కుటుంబమైనా, నీవైనా నీ కుటుంబమైనా, నీ కుటుంబంలో దీవెనలు ఉండాలి అంటే దేవుని సేవకు దూరం కాకు, దేవుని సేవకు దూరం కాకు. యథార్థవంతుల సభ, యథార్థవంతుల సమాజంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. నీవు నీ ఇంటిలో పనిచేయడం ఎంత ఇంపార్టెంటో దేవుని ఇంటిలో పనిచేయడం అంతే ఇంపార్టెంట్. నీ పిల్లలు నీ ఇంటిలో పని చేయడానికి ఇష్టపడతావు. దేవుని మందిరంలో ఏం చేస్తున్నారు నీ పిల్లలు? నీ ఇంటిలో నీ భార్య పని చేయాలని ఆశపడుతున్నావు. దేవుని మందిరంలో నీ భార్య పని చేస్తుందా? నీ భర్త ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నాడు, ప్రభుత్వం యొక్క పనులు చేస్తున్నాడు. ప్రభు పనులు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? దేవుని బిడలారా, దేవుని రాకడ దినాలకు వచ్చేసాం. భయంకరమైన భూకంపాలు, ఎప్పుడు లేని మరణ వార్తలు మనం వింటున్నాం. మరణ వార్తలు వింటున్నాం. ఏంటి? దేవుని రాకడకు ముందు ఇవన్నీ జరుగుతాయి. మరి నీ కుటుంబంలో దేవుని సేవ ఎంతగా జరుగుతుంది? నిన్ను బట్టి, నీ కుటుంబాన్ని బట్టి సేవ జరగడానికి ఎలాంటి పరిస్థితులను కల్పిస్తూ ఉన్నావు? పరీక్షించుకుందాం. యథార్థవంతులు వారికి ఒక సభ ఉంటుంది, వారికి ఒక సమాజం ఉంటుంది. అక్కడ వారు కలుసుకొని దేవుని స్తుతిస్తారు. అంటే they are involved in the ministry. దేవుని బిడ్డలారా, ఒకటే ఒకటి ఆలోచించు, నేను దేవుని సేవలో ఏ రకంగా ఇన్వాల్వ్ కావాలి?
ఈ థాట్ నీకు లేకపోతే you cannot involve. నేను వస్తున్నాను పోతున్నాను, ఏం చేస్తున్నాను దేవుని సేవ కోసం? నేను దేవుని సేవలో నా వంతు ఏంటి? రావడం పోవడమేనా? What is that? What more can I do for the Lord? దేవునికి ఇంతకంటే నేనేం చేయగలను? నాకు చేతులు ఇచ్చిన దేవునికి నేనేం చేయగలను? నాకు కాళ్ళనిచ్చిన దేవునికి నేనేం చేయగలను? నాకు బ్రతుకునిచ్చిన దేవునికి నేనేం చేయగలను? యథార్థవంతులు వారు ఒక సభలోకి వస్తారంట, ఒక సమాజంలోనికి వస్తారంట. They are the people who serve the Lord. ఈరోజు అడుగుతున్నా, దేవుని సేవకునిగా నీ గుడారము యథార్థవంతుల గుడారమా కాదా? యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది. నీ గుడారం వర్ధిల్లలేదంటే చెడుతనం ఉందేమో, నీ ఇంటిలో నెమ్మది లేదంటే ప్రార్థన లేవేమో, నీ ఇంటిలో జవాబులు లేవంటే దేవుని నమ్మకుండా ఉన్నావేమో, నీ జీవితంలో దేవుని సేవ చేయడానికి కష్టమవుతుందేమో, లేదా నీ జీవితంలో సోమరితనాన్ని బట్టి నీవు వర్ధిల్లకుండా ఉంటున్నావేమో. ఈ 5 విషయాలు నీ గృహంలో ఉండాలి. మరొకసారి చెప్తాను, చెడుతనముకు దూరంగా ఉండాలి, ప్రార్థన ఉండాలి, మూడవదిగా దేవుని వాక్యాన్ని నమ్మి పట్టుదలతో ప్రార్థించాలి, నాలుగవదిగా నీవు సోమరితనంలో ఉండడానికి వీల్లేదు, కష్టపడి పనిచేయి, ఐదవదిగా దేవుని సేవలో ఇన్వాల్వ్ కా. అప్పుడు ఈ వాగ్దానం ఎందుకు నెరవేరదో చూడండి. యథార్థవంతుల గుడారము వర్ధిల్లును, యథార్థవంతుల గుడారం వర్ధిల్లును. ఈరోజు మన గుడారం వర్ధిల్లలేదని మన జీవితాల్లో ఎక్కడో దేవుడు తప్పులు చూసి మనతో మాట్లాడి ఉంటే దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీరే నన్ను దర్శించండి, నా జీవితంలో మీ కార్యాలు జరిగించండి. దేవా, నన్ను దర్శించు. ఇప్పుడు దేవునితో నువ్వు మాట్లాడు. My house is called the house of prayer. దేవుని స్థలము ప్రార్థనా స్థలం ఇది. దేవునితో నువ్వు మాట్లాడే స్థలం ఇది. ఇప్పుడు దేవునితో మాట్లాడు. దేవా, నాలో నా గృహంలో ఆశీర్వాదాలు వర్ధిల్లడం లేదు ప్రభా, దయచేయి ప్రభా. యథార్థవంతులు, నీతి కలిగిన వారు, దేవుని నమ్మేవారని మేము విన్నాం ప్రభా. తన్ని నిన్ను నమ్మకుండా ఏవేవో దేనిదేనో నమ్ముతున్నాం ప్రభా. యేసయ్యా, మీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అబ్రహాము ఎలియాజను నమ్మలేదు కానీ నీ వాక్యాన్ని నమ్మాడు ప్రభా. అందుకే అబ్రహాము దీవించబడ్డాడు నాయన. నీ వాక్యాన్ని నమ్ముదుముగాక, నీ వాగ్దానాలు మేము నమ్ముదుముగాక. మీరు మా ఎదుట ఉంచిన ప్రతి ఛాలెంజ్ను నీ వాక్యముతో ఎదుర్కొందుముగాక. దేవా, కృప చూపండి, కృప చూపండి. సోమరితనం మా శరీరములను వదిలి వెళ్ళునుగాక. You spirit of lethargy, leave in Jesus name. ఎవరి శరీరంలో సోమరితనం ఉందో దేవా, సోమరితనంతో వారు తన్ని డిస్టర్బ్ అయిపోతున్నారు, వారి జీవితాలకు విడుదల కలుగునుగాక. యేసు నామమందు ఆ యొక్క దురాత్మ వదిలి వెళ్ళునుగాక.
దేవా, let everybody be hard working persons, Lord, either in the house or in their jobs. ఎక్కడ ఉన్నా, దేవుని దగ్గర ఉన్నా, దేవుని మందిరంలోనైనా, ఇంటిలోనైనా, బయటైనా సోమరిపోతులుగా ఉండకుండా ఉందుముగాక.
Amen.
దేవా, మీకే స్తోత్రాలు. మా జీవితాల్లో యథార్థవంతులుగా సమాజములో, సభలో నిన్ను స్తుతించే వారముగా, నీ సేవ చేసే వారముగా ఉందుముగాక. మా ఇంటిలో ఉండేటువంటి మేము నీ సేవలో వాడబడుదుముగాక.
Amen. Amen.
నాయనా, దర్శించుమని ఇప్పుడు అడుగుతున్నా ప్రభా. ఇవన్నీ మాకు కావాలని అడిగాం. ఇది ఎవరి జీవితాల్లో ఫాలో అవుతారో వర్ధిల్లుతూనే ఉందురుగాక.
Amen.
In every aspect let them be shine and let them be blessed forever for your glory, Lord. నీ నామమందు వారు వర్ధిల్లుతూనే ఉందురుగాక, ఆశీర్వదించబడుదుముగాక, విడుదల కలుగునుగాక, దీవెనలు కలుగునుగాక.
Amen. Amen. Amen.
మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.